వి సిద్ధు పీడిఎస్యూ రాష్ట్ర కార్యదర్శి ద్రాక్షారామ స్థానిక కామ్రేడ్ గుర్రాల పరంజ్యోతి గారు స్మారక గ్రంథాలయంలో ఈరోజు కామ్రేడ్ గుర్రాల పరంజ్యోతి గారు పంతొమ్మిదవ వర్ధంతి జరుగుతుంది భూమి భుక్తి ముక్తి కోసం కామ్రేడ్ గుర్రాల పరంజ్యోతి గారు తమ విలువైన ప్రాణాలని ప్రజల కోసం అర్పించారు అందులో భాగంగానే చుండూరు కార్యేడి దగ్గర నుంచి ఎక్కడాయి పాలంలో సిరే మండలం ఈరోజు తోటా తిరుమూర్తులకి శిక్ష పడడానికి కామ్రేడ్ గొర్ర పరంజ్యోతి గారు అనేక పోరాటాలని నిర్మించి ఉద్యమాలు చేశారు ఆ క్రమంలోనే చెల్లూరులో దళిత యువకుల మీద ఘటన మీద పెద్ద ఎత్తున పోరాటం చేశారు అదేవిధంగా ఎండగేట్లో కూలీ రేట్లు పెరుగుదల కోసం వేపుకోసంలో మరి పేదల భూముల కోసం అదేవిధంగా నందరాడ నరేంద్రపురం బడుగు లంక లంక భూముల సమస్యల మీద పోరాటం చేసి పేదలకి దళిత ఆదివాసి బీసీ ఓసీలో పేదలకి భూమి పంచిన ఘనత కామరేడు గుర్రాల పంజో పరంజ్యోతి గారికి దక్కుతుంది అదేవిధంగా ఆయన వారసత్వాన్ని ప్రజలందరూ కూడా తీసుకోవాలా ఎందువల్లంటే దేశంలో మతం పేర కులం పేర దాడులు జరుగుతున్నాయి సనాతన ధర్మం పేరుతో ఈ దేశంలో దేశాన్ని విచ్ఛిన్నం చేయడం కోసం రాజ్యాంగాన్ని ధ్వంసం చేస్తున్నారు రాజ్యాంగంలో ఉన్న మత స్వేచ్ఛని అదే విధంగా అందరూ చట్టం ముందు అందరూ సమానమైన కూడా ని కూడా మోకపైర్టులో కూడా కాలు రాస్తున్నాయి పీడితులు దళితులు అందరూ కూడా ఈ హక్కులకు వ్యతిరేకంగా ఏతిరేకం హక్కులకు వ్యతిరేకంగా పోరాటం చేయరా ఆ పోరాటంలో పరంజ్యోతి వారి వారసత్వాన్ని మీరు తీసుకోవాలని మేము కోరుతున్నాం అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నాయకులు ఏకేఎంఎస్ జిల్లా ఉపాధ్యక్షులు పీడిత ప్రజల ప్రైతమ నాయకుడు అమరుడు కామ్రేడ్ గుర్రాల పరంజ్యోతి గారి పంతొమ్మిదో వర్ధంతి సభను ఈరోజు ద్రాక్షారమంలో నిర్వహించడం జరుగుతుంది కామ్రేడ్ పరంజ్యోతి గారు దళితులు పీడిత ప్రజల విముక్తి కోసం తమ జీవితాంతం కూడా కృషి ఉన్నారు ఈ ప్రాంతంలో సీలింగ్ భూములు మిగులు భూములు పేదలకు పంపిణీ చేయాలని వ్యవసాయ కూలీ రేట్లు పెంపుదలు చేయాలని పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని అలాగే దళితుల మీద మహిళల మీద జరిగినటువంటి దాడులకు వ్యతిరేకంగా అనేక ఉద్యమాల్ని ఈ ప్రాంతంలో నిర్వహించినటువంటి మహోన్నతమైన వ్యక్తి కామ్రేడ్ పరంజ్యోతి గారు కామ్రేడ్ పరంజ్యోతి గారి ఆశయాల్ని లక్ష్యాల్ని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి కర్తవ్యం మనందరి మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఎందుకంటే ఈ రోజు కేంద్రంలో ఉన్నటువంటి మోదీ ప్రభుత్వం రైతాంగ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలని ఈరోజు అవలంబిస్తా ఉంది ముఖ్యంగా రెండు వేల ఇరవైలో రైతులు చేసినటువంటి పోరాట ఫలితంగా ఆనాడు మూడు నల్ల చట్టాలను వెనక్కి తీసుకుని దాదాపు రైతులందరూ కూడా గిట్టుబాటు ధరలు కల్పిస్తామని స్వామినాథన్ కమిషన్ సిఫార్సు చేస్తామని హామీనిచ్చినటువంటి ప్రభుత్వం తిరిగి మరి మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలన్నింటిని కూడా ఈ రోజు పక్కన పాడేసినటువంటి పరిస్థితి ఉంది అంతేకాకుండా ఈ రోజు నలభై నాలుగు కార్మిక చట్టాలని రద్దు చేసి నాలుగు లేబర్ కోట్లుగా మార్చి కార్మిక హక్కులను కూడా ఈరోజు హరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది ఈ రోజు దేశవ్యాప్తంగా దేశ ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ఈ రోజు అదాని అంబానీలకి అప్పగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది ఈ రోజు అమెరికాలోనే అక్కడ ఉన్నటువంటి సంస్థ ఈ రోజు తెలియజేసింది అదానీ కంపెనీ దాదాపు రెండు ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు ఢిల్లీ పెద్దలకి ఈ రాష్టంలో గత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి పదిహేడు వందల యాభై కోట్లు ఇచ్చామని ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది ఇటువంటి దాన్ని ఈరోజు అతన్ని అదాని అవినీతి అక్రమాలని ఈరోజు కేంద్ర ప్రభుత్వం తక్కుపుచ్చడానికి అదాని కాపాడడానికి ఈ రోజు పెద్ద ఎత్తున కుట్ర చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది అందుకని ఈ రోజు సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీకి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ రోజు అదాని కంపెనీ పైన ఈ రోజు స్వతంత్ర సంస్థ దర్యాప్తు జరిపించాలని అలాగే రాష్ట ప్రభుత్వం అదానీ కంపెనీతో చేసుకున్నటువంటి ఒప్పందాలన్నింటినీ కూడా ఈ రోజు రద్దు చేయాలని కూడా మేము ఈ రోజు డిమాండ్ చేస్తున్నాం మరీ ముఖ్యంగా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏదైతే ఎన్నికల్లో హామీలు ఇచ్చిందో ఈ రోజు సూపర్ సిక్స్ పథకాన్ని అమలు చేస్తామని కరెంటు ఛార్జీని తగ్గిస్తామని ఈ రోజు హామీలు ఇచ్చింది కానీ ఈ రోజు దాదాపు ఈ రాష్ట్రంలో ఐదు కోట్ల ప్రజల మీద పదిహేడు వేల కోట్ల కరెంటు ఛార్జీల భారాన్ని ఈ రోజు మోపుతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది అంతేకాకుండా మహిళలకు ఇచ్చిన హామీలు ఈ ఈరోజు సిపిఎంఎల్ యూడెం డెమోక్రసీ పార్టీగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం ఇప్పటికైనా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక విధానాలను విడినాడి ప్రజల సమస్యలను పరిష్కరించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అదీ కాకుండా ప్రజల సమస్యలు పరిష్కారం కావాలంటే పోరాట మార్గం తప్ప మరో మార్గం లేదని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం